యుఎస్ఏలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అదే పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తూ వీళ్ళు just five day work week చేసి ఇవాళ ఫ్రైడే ఈవినింగ్ చూసారు కదా, పీపుల్ ఎంత యాక్టివ్ గా జోష్ లో చిల్ అవుతూ ఉంటారు. Professional life personal life balance వల్ల ఎంత మంచి ఇంపాక్ట్ అవుతుంది అంటే, మీరు ఇక్కడ మీ ఎంప్లాయర్ అదే మీ మేనేజర్ వాళ్ళందరితోటి ఒక ఫ్లాట్ హైరార్కి మెయింటైన్ చేసి, అరే మా బాస్ అని ఒక భయం వినమ్రత అవసరం లేకుండా casual friendship and relationship maintain చేస్తూ మీ వర్క్ మీరు చేసుకుంటే చాలు. అలా మీరు ఇలా హ్యాంగ్అవుట్స్ ప్లాన్ చేసి మీ టీమ్ తోటి బయటికి వస్తే మీకు ఎంత బెనిఫిట్ అవుతుంది అంటే, మీరు ఇక్కడ అయ్యే క్లోజ్నెస్ మీ వర్క్ లో ఎఫెక్ట్ అవుతూ మీరు వర్క్ ఎఫిషియన్సీ అనేది చాలా బాగా పెరుగుతుంది. అదే వీళ్ళు ఇక్కడ మెయిన్ గా నమ్ముతూ ఉంటారు. వెనక చూస్తే ఆర్టిచోక్ బేసిల్స్ పిజ్జా, ఇది ఓన్లీ న్యూయార్క్ న్యూ జెర్సీలోనే ఉంటుంది. ఈ స్పెషల్ పిజ్జా మెయిన్ స్పెషాలిటీ ఏంటి తెలుసా? దీని సైజ్ హ్యూజ్ హ్యూమాంగస్ సైజ్ లో ఉంటుంది. అండ్ ఒక్క స్లైస్ తింటే ఆల్మోస్ట్ మీకు పొట్ట నిండిపోయినట్టే. ఇక్కడ వెజ్ వాళ్ళకి ఫేవరెట్ ఉంటూ నాన్ వెజ్ లో కూడా స్పెషాలిటీ ఏంటి తెలుసా? Crab pizza. Crab అనగానే స్ట్రక్చర్ అలా ఆలోచించకండి, ఇది మీకు చిన్న చికెన్ స్టైల్లో వస్తూ నీట్ టాపింగ్స్ చాలా బాగుంటది. అండ్ మీరు చూస్తే కనుక వెనక పీపుల్ చిల్ అవుట్ అవుతూ ఇలా వాళ్ళు వాళ్ళ ఈదర్ ఫ్రెండ్స్ తోటి లేదా వాళ్ళ ఎంప్లాయీస్ కొలీగ్స్ తోటి వచ్చి ఇలా వైబ్ అవుతూ ఎక్కడ పడితే అక్కడ కూర్చోండి, వీళ్ళకి కింద కూర్చోని మీద అలా ఏం లేదు. ఒక్కసారి మీటింగ్ లైక్ ఒక వీకెండ్ వచ్చేస్తే వీళ్ళ మీటింగ్ నుండి బయటకు వచ్చి వీళ్ళందరూ ఈ మీటప్స్ తో పెట్టేసుకొని ఎనర్జీ అంతా బయటకు వచ్చి పార్టీ యానిమల్స్ అయిపోతూ ఉంటారు. సో వీళ్ళు ఈ విధంగా వాళ్ళ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ప్రాపర్ గా at the end of the day life లో బ్యాలెన్స్ ఇంపార్టెంట్. బై మిస్టేక్ గా ఎక్కువ పార్టీ యానిమల్ కి అయిపోయి పార్టీ కల్చర్ కి అయిపోతే మీ వర్క్ ఎఫెక్ట్ అయింది అండ్ మీ కెరియర్ కి ఎఫెక్ట్ అయింది. అదే అని చెప్పి మొత్తం కెరియర్ మీద ఉంటే మీ లైఫే ఎఫెక్ట్ అయిపోద్ది. సో ఈ లైఫ్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు పక్కా ఆర్టిచోక్ పిజ్జా అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇది మనమైతే హొబోకెన్ లో ఉన్నాం. హొబోకెన్ ఎక్కడ తెలుసా? New Jersey, tip of new జెర్సీలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ న్యూయార్కే కనిపిస్తుంది. హొబోకెన్ నుండి న్యూయార్క్ ఒక టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది matter all about work life balance in nutshell. Stay tuned T V nine U S A for more updates. Thank you.